Lingamaneni Sivarama Prasad గారు ఉన్నారు స్టూడియోలో, వారితో మాట్లాడదాం. శివరాం ప్రసాద్ గారు, good evening sir.
Good evening.
So మరి Chintakayala Vijay గారు, అయ్యన్న పాత్రుడు గారి అబ్బాయి, వైసీపీ నాయకులతో సంబంధాలు కొనసాగిస్తే పేగులు తీసి రోడ్డు మీద వేస్తానంటున్నారు. ఇప్పుడు ఏంటి సార్ మరి అది ఓన్లీ నర్సీపట్నం వర్తిస్తుందా లేకపోతే అది అందరూ ఫాలో అవ్వాలా రాష్ట్రం అంతా?
అంటే ఇక్కడ ఒకటండి, రాజకీయం అంటే ప్రజలకు సేవ చేయటం అనుకుంటున్నారు, అంతేగాని అధికార పక్షం అయితే గొప్ప, ప్రతిపక్షం అయితే తక్కువ అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇవాళ అధికారమే పరమావధిగా ఉంది కాబట్టి ఆ ప్రతిపక్ష హోదా అంటే ఏంటో, ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలకు ఉన్న పవిత్రత ఏంటో, దాని గొప్పదనం ఏంటో ఎవరికి అర్థం కావట్లా. ఏంటంటే అధికారం, అధికారంలో ఉంటే అక్కడ మనం సంపాదించుకోవచ్చు, ఇదే మార్గం తప్ప, ఇదే విధానం తప్ప ఎక్కడా కూడా అధికారమైనా ప్రతిపక్షమైనా ఎవరైనా ప్రజల సేవ చేయటానికే రావాలి.
అవును
అక్కడికి వాళ్ళు ప్రజల సేవ చేయటానికే ఉన్నారు.
అవును అవును
అది వదిలేసి ఎంతసేపు మాట్లాడుకోవద్దు అంటే అంటే వీడు సంవత్సరాల తరబడి కొట్టుకుంటూ ఉంటారు కదా, ఆ ఫ్యాక్షన్ ఉండదు కదా.
అవును.
మనం ప్రజల్ని విడగొడదామని చూడకూడదు. ఎప్పుడు కూడా ఎలక్షన్ వరకే పార్టీలో, ఎలక్షన్ తర్వాత అభివృద్ధి దీని మీదే ఉండాలి తప్ప విడగొట్టి చేయాలనేది అది సరైన పద్ధతి కాదు. Chintakayala Vijay గారు మాట్లాడింది ఒకటి ఏంటంటే, నిన్న వాళ్ళ నియోజకవర్గంలో ఆయనకి సంబంధించిన వాళ్ళు ఒక ఆయన హత్యకు గురయ్యారు. అక్కడ దాంట్లో పార్టీలో కానీ లేకపోతే కూటమి పార్టీలో ఉన్న కొంతమంది సపోర్టు వేరే వర్గానికి ఉంది అనేది ఈ ఉద్దేశం,
ఇది హత్య చేసినటువంటి వర్గానికి ఉందనేదా?
వర్గానికి ఉందనేది ఈ ఉద్దేశం. వాళ్ళని వార్నింగ్ చేయటం కోసం ఈ విధంగా మాట్లాడటం అనేది మాట్లాడాడు ఆయన.
కానీ అది బూమరాంగ్ అయింది.
కానీ అది అదేంటంటే దాన్ని మొత్తానికి వర్తింపజేయటం. తర్వాత ఒక నాయకుడు అనేవాడికి ముందు తను చేసే చర్యల మీద, తన నోటి మీద కంట్రోల్ ఉండాలి.
అవును
ఆ నోటి మీద చర్యల మీద కంట్రోల్ లేకపోతే అది నాయకత్వం విఫలం అయిపోతుంది.
అవును.
ఆయన నిన్న మాట్లాడింది ఎక్కడో ఎక్సీడ్ అయిపోయాడు. చేయాల్సిన దాన్ని ఎక్కడ ఆపాలో ఎక్కడ దేన్ని మాట్లాడాలో తెలియకుండా ఇప్పుడు కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నారు, కోవర్ట్లని మేము ఏరేస్తాం, తప్పులేదు, కోవర్ట్ ఆపరేషన్ చేస్తే ఇది లేదు. అంతేగాని ఇప్పుడు ఊళ్ళో ఇప్పుడు ఈయనకే సంబంధించి ఇప్పుడు Chintakayala Vijay గారికే ఉంది, వాళ్ళ సామాజిక వర్గమే, ఆ చనిపోయిన వాడు ఆయన సామాజిక వర్గమే, దానికి సంబంధించిన వాళ్ళు ఆయన సామాజిక వర్గమే, వ్యతిరేకులు కూడా.
ఇది హత్య చేసిన ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు
రేపు కామన్గా ఏదో ఒక పెళ్ళో ఇంకోటో ఇంకోటో కుదురుతుంది, వీళ్ళు వెళ్ళరా, వెళ్ళకుండా ఎట్లుంటారు అంటే మామూలుగా ఉన్న వ్యక్తిగత సంబంధాలు వేరు, పార్టీ సంబంధాలు వేరు.
వెళ్తారుగా సార్, ఏదో రోజు ఫేస్ చేస్తారుగా.
ఆ రెండింటిని మీరు డివైడ్ చేసి చూడకుండా ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఉంది, చంద్రబాబు గారు శుభాకాంక్షలు చెప్పాడు, చంద్రబాబు గారి పుట్టినరోజుకి ఆయన శుభాకాంక్షలు చెప్పాడు, ఈయన నారా లోకేష్కి ఆయన శుభాకాంక్షలు చెప్పాడు.
అవును.
ఇవన్నీ సహజం
ఎందుకు నిన్న బొత్స సత్యనారాయణ గారు నా నారా లోకేష్ గారు ఇద్దరు చక్కగా మాట్లాడుకో గౌరవించుకున్నారు.
అంటే డెఫినెట్గా కాదు, ప్రభుత్వంలో ఉన్నారు, బొత్స గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్లో ఉన్నారు.
అవును
వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి పనులు ఉంటాయి, లేకపోతే వాళ్ళు ఎక్కడో ఒక పని చేయాలి, ఒక ప్రజలకి అవసరమైన పనులు ఉంటాయి.
అవును
రిప్రజెంటేషన్ ఇవ్వాలా వద్దా?
ఇవ్వాలి కదా.
ఇవ్వాలంటే కలవాలి కదా.
అవును ఖచ్చితంగా.
మరి కలిసినప్పుడు కలవడం తప్పంటే ఇదేమి రాజకీయ పార్టీలు అంటే కక్షలు కాదు కదా. ఇద్దరు విడిపోయి నీదొక వర్గం నాదొక వర్గం, మన ఇద్దరం కలవటానికి వీల్లేదు, మనం ఇట్లాగే ఉండాలనేది ఆ కక్ష ద్వారా కక్షపూరిత ధోరణి కాదు కదా.
అవును
కక్షలో సాధించడం కోసం, మీకున్న వ్యక్తిగత కక్షల కోసం, లేకపోతే వ్యక్తిగత కార్పణ్యాల సాధన కోసం మిమ్మల్ని ప్రజలు ఎలక్ట్ చేయాల. ప్రజలు ఎలక్ట్ చేసింది వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం కోసం ఒక మంచి పద్ధతిలో వెళ్ళాలి.
అవును
అక్కడ విమర్శ చేయటం తప్పులేదు, కోవట్టుల్ని ఒకవేళ కోవట్లుంటే వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం తప్పులేదు, వాళ్ళని మామూలుగా ఏదంటే ఆంతరికంగా కలవడం తప్పు.
అవును
ఒకవేళ ఒక పార్టీ నాయకుడు గ్రామంలో అయినా ఇంకొక పార్టీ నాయకుడిని వెళ్ళి ఆంతరంగిక సమావేశాలు చేస్తే అది తప్పు అవుతుంది.
అవును
అంతేగాని ఒక కార్యక్రమాల్లో కలవటం, లేకపోతే ఎక్కడన్నా కలవటం, పబ్లిక్గా కలవటం అనేది ఎప్పుడు తప్పు అవదు.
అవును.
ఇక్కడ ఏంటంటే విజన్ పెరగాలి వీళ్ళకి.
ఇప్పుడు వాళ్ళ శుభకార్యాలకు వెళ్ళిన ఆయన ఊరుకోను అని అంటున్నారు కదా సార్.
అదే అది అది అసలు అంటే ఆయన ఆయన మాట మీద కంట్రోల్ పోయింది అంతే. ఏదో వార్నింగ్ ఇచ్చి అక్కడ అంటే అక్కడ ఆ సమావేశంలో కార్యకర్తల్ని, అక్కడ ఉన్న సమావేశమైన కార్యకర్తల్ని సంతృప్తి పడటం లక్ష్యంగా మాట్లాడాడు ఆయన.
ఇప్పుడు ఆ జరిగిన ఇన్సిడెంట్ని ప్రస్తావిస్తూ చెప్పొచ్చు, మాట్లాడాడు.
కార్యకర్తల సంతృప్తి సంతృప్తి కోసం మాట్లాడింది రికార్డు అయితే అదేమైంది, రాష్ట్ర వ్యాప్తంగా బూమరాంగ్ అవుతుంది.
అవును అవును
అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న అక్కడ ఉన్న ఆ సమావేశంలో ఉన్న నాయకుల సంతృప్తి కోసం మాట్లాడాడు ఆయన, కార్యకర్తల సంతృప్తి కోసం మాట్లాడాడు, వాళ్ళకి ధైర్యం చెప్పడం కోసం మాట్లాడాడు.
అవును
కానీ ఆ మాట్లాడే విధానంలో ఎక్కడ ఎక్సీడ్ అవ్వకూడదు.
అవును
అక్కడ కొంత ఆయన ఎక్సీడ్ అవ్వటం, అలాగే చీర కట్టుకుని కూర్చోండి అని ఈ విధంగా మాట్లాడటం కూడా తప్పు.
అవును.
ఇప్పుడు అసలు ఒక మహిళల గురించి లేకపోతే చీర కట్టుకుంటే అంటే మనమేమో ప్యాంటు షర్ట్ వేసుకున్నాడు మగాళ్ళును, ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ ఏంటి ఆవిడ, రాణి ఝాన్సీ లక్ష్మీబాయి ఏంటి, రుద్రమదేవి ఏంటి, వాళ్ళందరూ చీరలు కట్టుకునే విజయం సాధించారు.
పద్దెనిమిది సంవత్సరాలు దేశాన్ని ఏలినటువంటి. అవును అవును దేశాన్ని ఏలేరు వాళ్ళు.
అసలు అది అది చాలా తప్పు.
అవును.
అసలు ఆ వ్యవహారం, ఆ మాట్లాడే విధానం, అది జయలలిత గారు ఎంతమంది ఎంతమంది కనపడుతున్నారు, అది అది ఆ విధంగా మాట్లాడటం అనేది చాలా చాలా తప్పు.
ఇప్పుడు మమతా బెనర్జీ గారు, జయలలిత గారు చరిత్ర సృష్టించారు. అవును అవును అవును
దానికి ఒక విధంగా ఆయన హుందాతనం ఉంటే, నేను ఈ విధంగా మహిళలను కూడా నాకు తెలుసో తెలియక మాట్లాడాను, ఈ మాట్లాడిన తప్పు, నేను దీనికి క్షమాపణ కోరుతున్నా, ఇదిగో నేను మాట్లాడిన విధానం ఇది, నాకు ఇట్లా నా నియోజకవర్గంలో ఈ విధంగా జరిగింది, అక్కడ నాకున్న కోపంతో నాకున్న ఆవేశంతో నేనేదో మా దాన్ని కార్యకర్తల్ని చూ చూసుకుని నాకు అక్కడ ఆ జరిగిన అన్యాయం మీద నేను కొంత కంట్రోల్ తప్పి మాట్లాడాను, నా ఉద్దేశం అది కాదని చెప్తే అయిపోతుంది అక్కడితో.
అవును అవును
అట్లా కాకుండా ఇంకా సమర్థించుకోవాలని చూడకూడదు. అదేవిధంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో వీళ్ళందరూ ఇద్దరికి మాటలు అన్నాళ్లే, వాళ్ళందరూ ఈ మాటలు అన్నాళ్లే.
అవును అన్నాలే.
తోటలు తీస్తామన్నారు, రోడ్డు మీద పరిగెత్తిస్తామన్నారు, నిన్నగాక మొన్న బోర్డులు పెట్టి రఫా రఫా అంటున్నారు, మేము వస్తే మిమ్మల్ని ఏదో చేస్తామంటున్నారు మిమ్మల్ని.
అవును. <laughs>
కాబట్టి ఇది అన్ని పార్టీల వాళ్ళకి, ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ పార్టీ వాళ్ళని కంట్రోల్ చేయాలి.
అవును
ఈ రఫా రఫా బ్యాచ్ని, ఈ రోడ్ల మీదకి వచ్చే బ్యాచ్ని, ఈ అసాంఘిక శక్తుల్ని, ఇటువంటి వాళ్ళని మీరు పోషించకుండా రాజ రాజకీయాన్ని రాజకీయంగా చేసి రాజకీయాన్ని ప్రజాసేవ అనుకుంటే ఇటువంటి రావు.
అవును అవును
అభివృద్ధి మీరు ప్రజాసేవ చేయదలుచుకుంటే అధికారంలో ఉన్నా చేయొచ్చు, అధికారం లేకపోయినా చేయొచ్చు.
అవును
ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద నాయకులు, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు, లేకపోతే గౌతు లచ్చన్న గారు లాంటి వాళ్ళు ప్రజల్లో అధికారంలో లేకుండానే సేవ చేశారు, చాలా పేరు తెచ్చుకున్నారు. ఇవాళ కూడా ప్రజల గుండెల్లో ఉన్నారు వాళ్ళు.
అవును
మీరు తెచ్చుకోవచ్చు. అట్లా కాకుండా అధికారం కోసం రెండు వర్గాలుగా విడగొట్టి ఆ ప్రజల్ని విడదీసి ఆ దాని ద్వారా లబ్ధి పొందుదామంటే రేపొద్దున ఆ నష్టం మీకు కూడా జరుగుతుంది. అటువంటి పనులు చేయకుండా ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఒక సరైన పద్ధతిలో తన మీరు మీ యొక్క లక్ష్యం అధికారం కావచ్చు, దాంట్లో తప్పులేదు.
అవును
అధికారంలో ఉంటే మనం ఇంకా బాగా సేవ చేస్తామనేది అధికారం మీకు ఆ ఆలోచన రావచ్చు. ఎట్ the same time అధికార సాధన కోసం తప్పుడు మార్గాలు, లేకపోతే అపసవ్య మార్గాలు, అట్లాగే ఈ విధమైన ఏది ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, అట్లాగే ఈ ఏది మన ఈ దాన్ని ఏమంటారు ఇవాళ అంత ఫేక్ ప్రచారాలు, ఇటువంటి ఇటువంటి అన్నీ చేయకుండా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో సేవ చేస్తే ప్రజలు గుర్తిస్తారు తప్పకుండా.
కార్యక్రమాలు, కామెంట్స్. అవును, ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోవడం కష్టమైపోతుంది.
ఆ విధంగా చేయటం మంచిది. అదేవిధంగా పార్టీలు రెండు పార్టీల్లో ఉన్నారంటే వాళ్ళేమి శత్రువులు కాదు, రాజకీయ శత్రువులు తప్ప వ్యక్తిగతంగా శత్రువులు కాదు, సామాజిక పరంగా శత్రువులు శత్రువులు కాదు.
అవును,
ఒకే కుటుంబంలో వివిధ పార్టీలకు చెందిన వాళ్ళు ఉన్నారు అంటే ఒకే కుటుంబంలో ఉన్న వాళ్ళు ఇక మాట్లాడుకోకూడదా? అన్నదమ్ములు మాట్లాడుకోకూడదా? అక్క చెల్లెలు మాట్లాడుకోకూడదా?
మాట్లాడుకోకపోతే ఎట్లా సార్?
ఎట్లా వాడు ఎట్లా కుదురుతుంది అది?
అవును అవును.
కాబట్టి ఆ వ్యాఖ్యల్ని చింత చింతగా Chintakayala Vijay గారు ఆయన్ని ఉపసంహరించుకుని ఉపసంహరించుకుని కొద్ది ఆవేశంతో నేను మాట్లాడాను, ఇక్కడ మా కార్యకర్తకు అన్యాయం జరిగింది, ఆయన కుటుంబానికి అన్యాయం జరిగింది, దానివల్ల నేను కొంత నా ఆవేశంలో నేను కొద్దిగా కంట్రోల్ తప్పి మాట్లాడాను.
విజయ్ విజయ్ గారు గతంలో కూడా కొన్ని కొన్ని మాటలు ఆయనకి బాగా. అవును కంట్రోల్ తప్పాను.
సో కాబట్టి ఇది మీరు ఇట్లా అనుకోవద్దు, మేము ప్రజా వ్యతిరేకం కాదు, మేము అంతా అంతా కలిసిమెలిసి ఉంటాం.
అవును.
ఎట్ the same time ఎవరైనా కోవట్లుంటే వాళ్ళు మా పార్టీలో ఉండేము.